హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో పింగళి వెంకయ్య గారి గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పింగళి వెంకయ్య గారు రెండు ఆగస్ట్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరో సంవత్సరం ప్రస్తుత భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మచిలీపట్నం సమీపంలోని భట్ల పెనుమూరులో జన్మించారు. అతని తల్లిదండ్రులు హనుమంత రా రాముడు మరియు వెంకటరత్నం గారు. అతని మచిలీపట్నంలోని హిందూ హై స్కూల్లో చదువుకున్నారు. కానీ తన బాల్యాన్ని కృష్ణా జిల్లాలోని యార్లగడ్డ మరియు పెద్ద కల్లేపల్లిలో వంటి వివిధ ప్రాంతాల్లో గడిపారు. పామర్రు గ్రామానికి చెందిన కరణం గారి కుమారి రుక్మిణి అమ్మగారిని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో చేరారు. రెండవ బోయర్ యుద్ధం అంటే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో దక్షిణాఫ్రికాకు మోహరించబడ్డారు. అక్కడ మొదటిసారి గాంధీ గారిని కలిశారు. యుద్ధ సమయంలో సైనికులు బ్రిటన్ జాతీయ జెండాను తను యూనియన్ జాక్ సెల్యూట్ చేయాల్సి వచ్చినప్పుడు భారతీయులకు ఒక జెండా ఉండవలసిన అవసరాన్ని వెంకయ్య గారు ఆనాడు గ్రహించారు. వెంకయ్య గారు మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాల నుంచి భూగర్భ శాస్త్రం డిప్లొమా పొందారు. పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరం మరియు పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు తను మచిలీపట్నంలోనే ఆంధ్ర జాతీయ కళాశాలలో లెక్చరర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరం వరకు నెల్లూరులో మైకాపై పరిశోధనలు చేశారు. తను భూగర్భ శాస్త్రంపై తల్లి రాయ్ అనే పుస్తకాన్ని కూడా రాశారు. వెంకయ్య గారు వజ్రాల తవ్వకంలో నిపుణుడు కాబట్టి తనను డైమండ్ వెంకయ్య అని పిలుస్తారు. తను సమయాన్ని ఎక్కువగా పత్తి రకాలను పరిశోధించడానికి కేటాయించారు మరియు కంబోడియా అనే కాటన్ రకంపై వివరణాత్మక అధ్యయనం చేశారు. కాబట్టి తనను కాటన్ వెంకయ్య అని కూడా అంటారు. తను జపానీస్ మరియు ఉర్దూ సహా అనేక భాషల్లో ప్రావీణ్యం కలిగిన బహుభాషావేత్త. పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలోని ఒక పాఠశాలలో జపానీస్ భాష పూర్తి నుంచి పూర్తి చేసి ప్రసంగం చేశారు. అప్పటి నుండి ఆయనను జపాన్ వెంకయ్య అని కూడా పిలుస్తారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఏఐసిసి మరియు All India Congress Committee March ముప్పై ఒకటో తేదీన మరియు ఏప్రిల్ ఒకటో తేదీలో బెజవాడ అంటే ప్రస్తుతం విజయవాడ రెండు రోజులు కీలకమైన సమావేశాన్ని నిర్వహించింది. సమావేశంలో జాతీయ జెండా కోసం డిజైన్ను సమర్పించమని గాంధీ గారు వెంకయ్యను కోరారు. తను దాన్ని మూడు గంటల్లోనే పూర్తి చేశారు. ఖాదీ బంటింగ్ పై జెండా యొక్క ప్రాథమిక డిజైన్ను వెంకయ్య గారు గాంధీకి చూపించారు. ఈ మొదటి జెండా ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులో ఉన్నది. ఎరుపు దేశం హిందువులను సూచిస్తుంది మరియు ఆకుపచ్చ ముస్లింలను సూచిస్తుంది. గాంధీ సూచన మేరకు వెంకయ్య దేశంలో ఉన్న అన్ని ఇతర వర్గాలు మరియు మతాలను తెల్లటి గీతను జోడించారు. జెండాను ఏఐసిసి అధికారికంగా స్వీకరించినప్పటికీ ఇది స్వరాలను తిరిగి అమర్చి పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో ఎరుపును నారింజ రంగులోకి మార్చింది. ఇది దేశవ్యాప్తంగా ఉపయోగించబడింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి వెంకయ్య జెండాను అన్ని కాంగ్రెస్ సమావేశాల్లో అనాధికారికంగా ఉపయోగిస్తూ ఉన్నారు. భారతదేశ స్వతంత్రానికి ఇరవై రోజుల ముందు అంటే జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఏడున జరిగిన రాజ్యాంగ సభ సమావేశంలో జెండా ప్రస్తుత రూపంలో స్వీకరించబడినది. ఈ విధంగా జాతీయ జెండాను పింగళి వెంకయ్య గారు రూపొందించారు. వారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Please subscribe our channel. Thanks for watching.